తూర్పు గోదావరి జిల్లా అయినవిల్లి మండలం మాగం గ్రామం గత 10 రోజులుగా పడుతున్న వర్షాల కారణంగా ఈ గ్రామంలో రాకపోకలు ఆగిపోయాయి. కారణం ఏమిటంటే ఇక్కడ నడిచేందుకు రోడ్డు మార్గాలు, సిమెంట్ రోడ్డు, ఎటువంటి సదుపాయాలు లేకపోవడం కారణం. ఎంతో మంది రాజకీయ నాయకులు వచ్చి తమ రాజకీయ ప్రయోజనాల కోసం హామీలు ఇచ్చి అవి నెరవేర్చుకోకపోగా ఈ గ్రామానికి పట్టించుకోవడమే మానేయడంతో అక్కడి ప్రజలు బాధ వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ గ్రామం విషయం కలగజేసుకుని సిమెంట్ రోడ్ల సదుపాయం కల్పిస్తారని గ్రామస్తులు ఆశిస్తున్నారు. అంతేకాకుండా స్త్రీలు గర్భం ధరించిన సమయంలో హాస్పిటల్ వెళ్లి రావడానికి ఇబ్బందులు ఎదుర్కొవుతున్నారు.
మాల పరిరక్షణ వేదిక జాతీయ అధ్యక్షులు డాక్టర్ పిలుగు విజయ్ కుమార్ గారు, ఉపాధ్యక్షులు అడపాక రామచంద్రయ్య గారు కోరిక మేరకు మేమిద్దరం ఇక్కడికి వచ్చాం. నేను మాల పరిరక్షణ వేదిక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు దాసరి వంశీధర్ నా పేరు. ఇక్కడ ఈ గ్రామం మీరు చూస్తున్నారు కదా, మాగం గ్రామం ఇది. ఇక్కడ సీఎంలు మారుతున్నారు, పిఎంలు మారుతున్నారు, ఎంపీలు మారుతున్నారు, ఎమ్మెల్యేలు మారుతున్నారు. కానీ వీళ్ళ రోడ్డు పరిస్థితి మాత్రం ఇలాగే ఉంది. ఎంపీలు మారుతున్నారు, ఎమ్మెల్యేలు మారుతున్నారు, కొత్త వాళ్ళు వస్తున్నారు, కొత్త ప్రభుత్వాలు వస్తున్నాయి. తరతరాల నుంచి తాతల తాతల నాటి నుంచి అలాగే ఉంది సిచ్యువేషన్. ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీలకి వెళ్ళడానికి లేదు, కనీసం చుట్టారకాలు రావడానికి లేదు, కనీసం పిల్లలు చిన్నపిల్లలు చూశారు కదా సార్ మీరు, కనీసం చదువుకోవడానికి కూడా వేయలేదండి. దయచేసి విజయ్ కుమార్ గారు మన మాల పరిరక్షణ వేదిక నుంచి మీరు కొంచెం వచ్చి ఇదంతా పరిశీలించి, మేము వచ్చామండి, హాఫ్ అన్ అవర్ పట్టిందండి రావడానికి, అరగంట. మళ్ళీ ఎలా వెళ్ళాలా అన్నది కూడా చాలా దారుణమైన పరిస్థితి అండి. ఈ పాములే ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు అండి. మరి వీళ్ళు ఎలాగ ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడ ఎలాగా ఉంటున్నారు ఏంటన్నది కూడా అర్థం కాకుండా ఉందండి. ఈ డెవలప్ అయిన ఈ రోజుల్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్ అంటే అసలు ఏజెన్సీ సైడ్ కూడా డెవలప్ అయింది సార్. అలాంటిది ఇక్కడిక్కడ ఇలా ఉందంటే చాలా దారుణంగా ఉందండి. వీళ్ళ సమస్యలన్నీ వీళ్ళు చెప్పారు. దయచేసి మన మాల పరిరక్షణ వేదిక నుంచి మీరందరూ వచ్చి సమస్యను పరిష్కరిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను సార్. జై భీమ్ అండి.
ఇప్పటికి 52 సంవత్సరాలు నాకు. 52 సంవత్సరాల నుంచి ఎవరు ఎలక్షన్ అయ్యే ఓట్లు కొట్టినా సరే అండి, అదిగో చేతాను ఇదిగో చేతాను అంటారండి. చేతానని సరే బాబు మాకు ఏం వద్దండి, మాకు రోడ్డే కావాలని మా వాళ్ళందరూ కోరుకున్నప్పటికైనా అది ప్రయోజనం ఏం చేయలేదండి. తర్వాత ఏంటంటే అండి, మామూలుగా పిల్లలు చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. మేము హాస్పిటల్కి వెళ్ళి నాకు వెళ్ళిపో ఆపరేషన్ మంచం మీద పడుకోబెట్టుకెళ్ళారండి.
కోడలండి,
ఊరు కోళ్ళు కదండి, ఆడపడుచుని ఇక్కడ అండి.
ఆడపడుచండి.
చాలా చాలా సమస్యలన్నీ మాకు తెలుసండి. ఎవరెప్పుడే దారముడు కూడా వెళ్ళట్లేదు కొన్ని కొన్ని రోజుల్లోనండి. ఓ బొళ్ళని అయ్యని పిల్లలు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారండి. అవన్నీ మీరు క్షమించి ఒకసారి మాకు న్యాయం చేస్తారని మీ వల్ల అయినా మాకు ఒక రోడ్డు పెడుతుందని ఆ దేవుని కోరి ప్రార్థన.